సత్య నందిని వాళ్ళు కలిసి ఊర్లో ఉన్న ప్రజల సపోర్ట్ కోసం అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి వెళ్ళి మీ సపోర్ట్ మాకు కావాలి, మా వదిన ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది అని చెప్పేసి అయితే నందిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సారీ మేము సపోర్ట్ చేయలేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య నందిని వాళ్ళు అయితే చాలా బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయి వేరే ఇంట్లో అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడ మాత్రం ఎలా సపోర్ట్ చేయగలం, మేము ప్రాణాలతో ఉండగలమా ఉండొద్దా అని చెప్పేసి అయితే అంటూ ఉం ఆ వాళ్ళని గసిరేస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఎవరూ రావటం లేదే ముందుకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా ముందుకు వెళ్ళి అందరినీ ఎవరిని అడిగినా సరే వాళ్ళు సపోర్ట్ చెయ్యము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో నరసింహ అక్కడికి వచ్చి నాకు మహదేవయ్య చిరకాల శత్రువు, ఎలాగైనా సరే వాడి మీద నువ్వు ఖచ్చితంగా గెలవాలి, నీకు పది మందిని కాదు వెయ్యి వంద మందిని పంపిస్తాను నీకు సపోర్ట్ చేయడానికి, నువ్వు ఎలాగైనా సరే ఎమ్మెల్యేగా టికెట్ పొంది అలాగే ఎమ్మెల్యే అవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ అక్కడ ఉన్న నరసింహ మాత్రం ఎలాగైనా సరే నువ్వు గెలుస్తాను అని అంటే నీతోని నేను వంద మందిని పంపిస్తాను సత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ ఆ మహదేవయ్య మీద నువ్వు ఎలాగైనా గెలవాలి, అలాగే నా ప్రతీకారాన్ని నేను తీర్చుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నరసింహ వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.